మానవత్వం మంటగలుస్తుంది, పేగుబంధం ప్రశ్నార్థకమవుతుంది. ముక్కు ముఖం తెలియని వ్యక్తులతో ఆన్లైన్ ప్రేమలు, ఉన్న వాళ్ళను కన్న వాళ్ళని వదిలేసి చెక్కేస్తున్నారు. తీరా కొన్నాళ్ళు పోయాక మొహం ముఖమెత్తుతుంది. కళ్ళు తెరిచేలోపే పాపం ప్రాణాంతకమవుతుంది. జీవితాలు, కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి. హత్యలు, అరాచకాలు చివరి అంశమవుతున్నాయి. ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన వ్యక్తితో స్నేహం ప్రేమగా మారింది. ప్రియుడు తన వెంట రమ్మని వెంటపడంతో ముక్కు పచ్చలారని కన్నబిడ్డను దిక్కులేని అనాథగా బస్టాండ్లో వదిలేసి వెళ్ళింది ఓ మానవత్వం లేని తల్లి. అమ్మ ఎక్కడికి వెళ్ళిందో తెలియక బిక్కు బిక్కుమంటూ ఉండిపోయిన బిడ్డను గమనించిన ఆర్టీసీ సిబ్బంది పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు వచ్చి సీసీ కెమెరాల ఆధారంగా ముందు తల్లి ఆనవాళ్లు గుర్తించి ఆమె భర్తకు సమాచారం ఇచ్చి పిలిపించింది. బిడ్డను ఆయనకు అప్పగించారు. ఈ దారుణమైన ఘటన నల్లగొండ బస్టాండ్లో చోటు చేసుకుంది. ఎటు పోతుంది మానవత్వం? ఏమైపోతుంది ఈ మానవత్వం?
స్టాప్ స్టాప్.
ఈ బండి రావాలి, ఈ బండి రా, ఇంకోటి.
ఇదిగో. వాయిస్ ఇదిగో.
మమ్మీ అంటున్నాడు.
రైట్, ఇంటికాడ ఉంది, పోదాం, ఇంటికి పోదాం, ఇంటికి పోదాం, ఇంటికి పోదాం, ఇంటికే పోదాం.
టిఎస్ జీరో ఫైవ్
ఇంటికాడ ఉంది.
ఆ బండి ఏంటిది?
అదా?
వెహికల్ బండి కదా? రైట్ కదా? రైట్, అటైతే కరెక్ట్ ఉంది.
T S zero five F C
Narketpally ఇది.
zero four one nine. Start చేయి.
వాడే వీడు ఒకటే.
కొంచెం ముందు పోనీ. ఆపు.
నేనే. హలో హలో, బానునా?